అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అందరిలా ఉండకూడదు, నలుగురిని మెప్పించేలా ఉండాలి, నలుగురిని నవ్వించేలా ఉండాలి, మొత్తానికి అందరినీ ఆశ్చర్యానికి గురిచేయాలి. ఇంతేకాదు, అందులోనూ కొత్తదనం కనిపించేలా రీల్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తే రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలి. ఇది కొందరు రీల్స్ చేసే వ్యక్తుల ఆలోచనలు. ఇదే రీల్స్ పిచ్చితో కొందరు ఎంతకైనా తెగిస్తారు. అది ప్రమాదకరమని తెలిసినా, ప్రాణాలు పోతాయని తెలిసినా అస్సలు లెక్క చేయరు. ఇంకొందరైతే వెర్రి వెయ్యి విధాలు అన్నట్లుగా ప్రవర్తిస్తుంటారు. ఇదిగో ఈ యువకుడు కూడా ఇలాగే ప్రవర్తించి ఇప్పుడు కటకటాల్లోకి వెళ్ళాడు. అవును, నాలాగా రీల్స్ చేయడంలో తోపు తురుము ఎవ్వడూ ఉండకూడదు అనుకున్నాడో ఏమో గాని కొత్తదనం కోరుకున్నాడు. నడి రోడ్డుపై చచ్చిన శవంలా పడుకుని యాక్ట్ చేసి చేశాడు. ఇదంతా పక్కనే ఉన్న స్నేహితులు వీడియోలు తీసి ఆ తర్వాత ఇన్స్టాలో పోస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వీడియోను ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ Viral అవుతోంది. అన్నట్టు ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలు ఏం జరిగింది అనే పూర్తి వివరాలు మీకోసం. యూపీలోని కస్గంజ్ జిల్లాలోని ఓ ప్రాంతానికి చెందిన 23 ఏళ్ల ముఖేష్ కుమార్ అనే యువకుడికి రీల్స్ చేయడం అంటే పిచ్చి. ఎంతలా అంటే దానికోసం ఎంతకైనా వెళ్తాడు, దేనికైనా తెగిస్తాడు. ఇక ముఖేష్ ఈసారి కొత్తగా రీల్ చేయాలని భావించాడు. ఇందులో భాగంగా నడి రోడ్డుపై చచ్చిన శవంలా ఎర్ర తివాచీపై పడుకున్నాడు. దీంతో అతని స్నేహితులు ముక్కులో దూది పెట్టి మెడపై పూలదండ వేసి మొత్తం తెల్లబట్ట కప్పి దానిపై పూలు చల్లారు. శవం ఎలా ఉంటుందో అచ్చుగుద్దినట్టే దింపేశారు. ఇక ఇదంతా సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇక వీడియో తీయడం పూర్తయిన వెంటనే ముఖేష్ లేచి నవ్వడం మొదలుపెట్టాడు. అనంతరం దీన్ని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఇక అంతే, ఇదే వీడియో చక్కర్లు కొట్టి కొట్టి ఆఖరికి పోలీసుల వరకు వెళ్ళింది. దీనిపై పోలీసులు ఊరుకుంటారా? ఛాన్సే లేదు. ఇతగాడు పూర్తి వివరాలు కనుక్కుని ఎట్టకేలకు ముఖేష్ని అతని స్నేహితులను అదుపులోకి తీసుకుని మొత్తానికి అయితే కటకటాల్లోకి నెట్టేశారు. దీనిపై అదనపు police సూపరింటెండెంట్ శ్రీ రాజేష్ భారతి మాట్లాడుతూ నిందితులను అరెస్ట్ చేస్తామని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
सोशल मीडिया पर एक वीडियो Viral हो रहा है जिसमें एक युवक द्वारा राजकोट चौराहा थाना क्षेत्र कासगंज सड़क पर लेटकर एक शव का वीडियो बनाया, जिसको सोशल मीडिया पर उसने Viral किया। इस Viral वीडियो का संज्ञान लेते हुए थाना कासगंज police द्वारा उस युवक को, जिसका नाम मुकेश कुमार है और जो बिलराम गेट थाना क्षेत्र कासगंज के रहने वाला, उस व्यक्ति को गिरफ्तार किया गया। गिरफ्तार कर आवश्यक विधि कार्रवाई।
ఇదిగో పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళడం అంటే ఇదే. కొందరు రీల్ కోసం ఎన్ని వెర్రి వేషాలనే వేసి చివరికి ఇలా కటకటాల పాలవుతున్నారు. చచ్చిన శవంలా పడుకుని రీల్ చేసిన ఇతగాడి తీరుపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.